Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కు సంబంధించి ఇంకా ఎవరికైనా డబ్బులు అనేది కూడా జమ కాకపోయినా లేదా అర్హుల జాబితాలలో మీ పేరు అనేది కూడా నమోదు లేకపోయినా వెంటనే ప్రతి రైతు కూడా ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు అప్డేట్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ పేరు అనేది కూడా నమోదు కావడం జరుగుతుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఇదివరకే తెలిపినట్టుగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రుణం అనేది కూడా తీసుకుని సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తూ ఉండాలి. అంతేకాకుండా ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను ఎలా ప్రకటిస్తారంటే, ఎవరైతే రైతులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా పొందుతూ సకాలంలో ప్రభుత్వ పథకాలకు అర్హత పొందుతూ ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా రుణమాఫీ జాబితాలో చేర్చే అవకాశం ఉంది. ఇప్పటికే సర్వేలు అనేది కూడా కంప్లీట్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి కాబట్టి ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ అయిన తర్వాత రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక ఈ టోల్ ఫ్రీ నెంబర్ అనేది కూడా త్వరలోనే అప్డేట్ చేస్తారు. అంతేకాకుండా ఈ టోల్ ఫ్రీ నెంబర్ అప్డేట్ చేసిన తర్వాత రైతుల ఖాతాలలో ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలి. తీసుకున్నటువంటి రుణానికి వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తూ ఉండాలి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసిన తర్వాత రుణమాఫీకి సంబంధించి ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేసి టోల్ ఫ్రీ నెంబర్ అనేది కూడా విడుదల చేయబోతుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఆధారంగానే రైతుల అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తుంది. మనకేమన్నా సమస్యలున్నా ఆ నెంబర్, టోల్ ఫ్రీ నెంబరు click చేశారంటే ఆ రైతుల యొక్క ఆధార్ నెంబర్, అదేవిధంగా పట్టా పాస్బుక్ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేస్తే పూర్తి వివరాలు అనేది కూడా తెలియజేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.